వాహనాలను కొనడం ఎంత క్రేజీగా ఫీల్ అవుతూ ఉంటారో దానికి సంబంధించిన నెంబర్ల విషయంలో కూడా అంతే జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు వాహన యజమానులు. తమ లక్కీ స్పెషల్ నెంబర్ల కోసం కొంతమంది వాహనాల ధర కన్నా నెంబర్కే డబ్బులు ఎక్కువ వెచ్చించిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ నెంబర్ల కోసం కూడా అత్యధిక మొత్తంలో ఖర్చు పెట్టేవారు ఉన్నారు. ఇలా కార్ల నెంబర్ విషయంలో మనకు ఎక్కువగా ఇండస్ట్రీలో తారక్ లాంటి స్టార్స్ తారసపడుతూ ఉంటారు. ఇలాంటి నెంబర్ల కోసం సామాన్యులు కూడా ఇటీవల ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. తాజాగా తెలంగాణలో ఇప్పుడు అదే జరిగింది. ఇటీవల తెలంగాణ వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ టీఎస్ అని ఉంటే తాజాగా దాన్ని టీజీ అని మార్చింది ప్రభుత్వం. ప్రత్యేక నెంబర్లకు తొలి రోజు ఆర్టీఏ అధికారులు ఆన్లైన్ బిడ్డింగ్ నిర్వహించారు. దీనికి అనూహ్య స్పందన వచ్చింది. ఓ వాహనదారుడైతే ఏకంగా ఓ నెంబర్ కోసం సుమారు తొమ్మిది లక్షల అరవై ఒక్క వేలు పెట్టి సొంతం చేసుకున్నారు. ఈ ధరతో ఆయన ఇంకొక కారు కూడా కొనుక్కోవచ్చు. ఖైరతాబాద్లో నిర్వహించిన బిడ్డింగ్లో T G zero nine triple zero one number కోసం రుద్రరాజు రాజీవ్ కుమార్ అనే వాహన యజమాని ఇంత మొత్తం వెచ్చించారు. ఇది తొలి టీజీ నెంబర్ అని తెలుస్తోంది. ఇక T G zero nine zero nine zero nine number కోసం భవ్య సింధు ఇన్ఫ్రా సంస్థ రెండున్నర లక్షల వరకు చెల్లించినట్టు తెలుస్తోంది. సాన్వితారెడ్డి అనే వాహన యజమాని T G zero nine triple zero five number కోసం సుమారు రెండు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. దుష్యంత్ రెడ్డి అనే వాహనదారుడు T G zero nine triple zero two సంఖ్య కోసం సుమారు లక్ష ఇరవై రెండు వేలు చెల్లించినట్టు తెలుస్తోంది. ఇక T G zero nine zero three six nine number కోసం లక్ష ఇరవై వేలు, అలాగే T G zero nine triple zero సెవెన్కు లక్ష ఏడు వేలు చొప్పున చెల్లించారు. మొత్తంగా ఈ స్పెషల్ నెంబర్ల రూపంలో ఖైరతాబాద్ ఆర్టీఏకి సుమారు ముప్పై లక్షల ఆదాయం వచ్చినట్టు తెలుస్తోంది. ఇక తొలి రోజు నిర్వహించిన బిడ్డింగ్ ద్వారా సుమారు మూడు పాయింట్ ముప్పై రెండు లక్షల ఆదాయం వచ్చింది.